Hello everyone, welcome back to our channel. మీలో ఎంతమందికి రాట్నం అంటే తెలుసో చెప్పండి. నాకు తెలిసి చాలా మందికి తెలిసి ఉండకపోవచ్చు. నేనే ఈ వీడియోలో రాట్నం అంటే ఏంటి, దాంతో ఏం చేస్తారనేది మీకు క్లియర్గా చెప్తాను. మనం చిన్నప్పుడు అందరం చదువుకున్నాం కదా, గాంధీ తాత నూలు వడికేవాడు అనేసి. అది ఈ రాట్నం మీదనే వడికేవాడు. కాకపోతే అప్పట్లో మిషన్ లేదు, చేయితో తిప్పేవారనమాట. కానీ ఇప్పుడు అన్నీ అప్డేట్ అవుతున్నాయి కదా, సో అందుకనే వెనకాల ఉన్న చక్రం తీసేసి మిషన్ అడ్జస్ట్ చేసాము. ఈ మిషన్ వచ్చేసి వాషింగ్ మిషన్ మోటార్ అనమాట. ఇక్కడ మా అమ్మ ఏం చేస్తుందంటే, యాక్చువల్గా ఫస్ట్ పట్టించిన కండలు ఊడిపోయాయంట. సో అందుకని మళ్ళీ వాటిని రివర్స్లో పడుతుంది, వేరే ఊసల మీద చుడుతుందన్నమాట. ఇక్కడ కండె అంటే అలా దారం ఉంది కదా నా చేతిలో, అలా దారం నిండుగా ఉంటే దాన్ని కండె అంటారు. ఓన్లీ ఖాళీగా ఉంటే, ఇప్పుడు రాట్నం మీద ఉందిగా, అలా ఖాళీగా ఒక్క దారం కూడా లేకుంటే దాన్ని ఊస అంటారనమాట. మా అమ్మకి లెఫ్ట్ సైడ్లో బ్లాక్ అండ్ పింక్ కలర్లో దారాలు కనిపిస్తున్నాయి కదా, అవి నూలు. కండెలు కరెక్ట్గా పట్టకపోతే అలా ఊడిపోయి వస్తాయన్నమాట. మొత్తం దారం అంతా చిక్కు చిక్కు అయిపోతుంది. దాన్ని మళ్ళీ సెట్ చేసి మళ్ళీ నీట్గా పట్టాలి. ఈ ప్రాసెస్లో అయితే దారం చాలా వేస్ట్ అవుతుంది. ఇలా పట్టిన కండల్ని సాంచ మీద నడుపుతారనమాట. సో అప్పుడు మనకి క్లాత్ అనేది రెడీ అవుతుంది. మోటార్ ఫిట్టింగ్ చేసిన రాట్నం ఓన్లీ కరెంట్ ఉన్నప్పుడు మాత్రమే పట్టుకోవాలి. సో మేమైతే రెండు రకాలుగా మా బాపు అయితే దీన్ని తయారు చేశాడు. ఎలా అంటే కరెంట్ ఉన్నప్పుడు పట్టుకోవచ్చు, అలానే కరెంటు పోయింది అనుకోండి, రాట్నంకి బ్యాక్ సైడ్లో మేము చక్రం అనేది యాడ్ చేస్తాం. ఆ చక్రం ఎలా ఉంటుందంటే సేమ్ గాంధీ తాత పట్టిన రాట్నం ఎలా ఉంటుందో సేమ్ తర్వాతకి రాట్నం సేమ్ యాజ్ it is అలానే రెడీ అవుతుందన్నమాట. యాక్చువల్గా అయితే రోజు మేము బయటనే పట్టిస్తాం కండెలు, కాకపోతే వాళ్ళు పట్టినవి సరిగ్గా సాంచ మీద రాలేవు అనేసి మళ్ళీ అమ్మ రివర్స్లో పడుతూ ఉంది. అమ్మకి లెఫ్ట్ సైడ్లో మీకు ఒక స్టాండ్ అండ్ ఒక చక్రం లాగా కనిపిస్తుంది కదా, దాన్ని గుమ్మి అంటారు. సో లెఫ్ట్ సైడ్లో ఉన్న నూలు ఉందిగా, ఆ గుమ్మిని దాని మీద అటాచ్ చేస్తే అప్పుడు డైరెక్ట్గా కండలు పట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు కండలు ఇలా కాకుండా మిషన్ కూడా వచ్చింది, కండల మిషన్ అనేసి. నేను నా వీడియోలో ఒకసారి వీడియో పెట్టాను, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ వీడియో కూడా చూడండి. కండల మిషన్ మీద కండలు ఎలా వస్తాయనేసి ఉంటుందన్నమాట. సో దానికి ఏంటి అంటే కోములు ఉండాలన్నమాట. దీనికైతే నూలు మీద చేస్తారు. సో నేను చెప్పాను కదా చక్రం యాడ్ చేస్తామనేసి, ఇప్పుడు నేను చూపించాను కదా మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది, మా అమ్మకి రైట్ సైడ్లో అక్కడ వీల్ యాడ్ చేస్తామన్నమాట. సో అప్పుడు రాట్నం పూర్తిగా రెడీ అవుతుంది. ఈ రాట్నం మోటార్ హెల్ప్తో వస్తుంది కాబట్టి ఎలా స్టార్ట్ చేస్తామంటే, అమ్మకి రైట్ సైడ్లో ఒక స్విచ్ ఉంటుందన్నమాట. సో ఆ స్విచ్ ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ పడుతూ ఉంటుందన్నమాట కండలో. సో ఆ స్విచ్ ఆన్ చేస్తే రాట్నం అనేది ఆటోమేటిక్గా తిరుగుతుంది, మనం ఏం చేతితో తిప్పనవసరం లేదనమాట. ఇలాంటి రాట్నం చేనేత పని చేసే వాళ్ళ ఇంట్లో ఎవరింట్లో అయినా సరే ఉంటుందండి, ఇది ఖచ్చితంగా ఉంటుంది.
ఈ
వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా చేనేత పని చేసే వాళ్ళు ఉంటే మీ ఇంట్లో ఇది ఉందా లేదా నాకు కామెంట్ చేసి చెప్పండి. మా కాలనీలో అయితే మ్యాక్సిమం పీపుల్ ఈ పనే చేస్తారు. సో ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే ఈ రాట్నం అనేది ఉంటుంది కంపల్సరీగా. అండ్ నేను చెప్పాను కదా గుమ్మికి నూలు ఎలా వేస్తారు అనేది, చూడండి ఇక్కడ మా అమ్మ గుమ్మికి నూలు వేస్తుంది. సో ఇలా అయితే డైరెక్ట్ కండలు అనేది పట్టుకోవచ్చు.
ఈ వీడియో మీకు ఎలా
అనిపించిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి అండ్ అలానే ఈ పని గురించి తెలియని వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి.
ఇక్కడ
మా అమ్మ రాట్నం పడుతుంటే మా పాప ఒక్కటే డిస్టర్బ్ చేస్తుంది. యాక్చువల్గా తనకి ఫస్ట్ టైం అనమాట ఇది చూడడానికి, తనకు కొత్తగా అనిపించి అక్కడి నుంచి అస్సలు కదలడం లేదు.
మా అమ్మమ్మ కండ తిప్పుతుంది. అమ్మమ్మని తర్వాత డిస్టర్బ్ చేస్తుంది, కన్నా కట్టాలి.
నేను ఏదైనా వీడియోకి వాయిస్ ఓవర్ ఇద్దామంటే చాలు మా పాప పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. అందుకే ఈ మధ్య నేను వాయిస్ ఓవర్ వీడియోస్ ఎక్కువ పెట్టడం లేదనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. And thank you for watching friends, and bye bye.